Sunday special ఏందో చూద్దామా? ముందుగా అయితే మటన్ని బాగా ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నామా. ఇంకా కొత్తిమీర, పుదీనా, బజ్జి మిరపకాయలు తెచ్చింది, బజ్జీ వేసుకుందామని. అలానే కొంచెం చికెన్ అయితే పక్కకి తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే చికెన్ రోల్ చేయడానికి. ఇంకా మా అమ్మ ఒక సైడ్ అయితే బిర్యానీ అయితే చేస్తుంది. అండ్ యాక్చువల్లీ నేను వచ్చి బగారా రైస్ చేద్దామని అనుకున్నాను, ఎందుకంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో అలా చేద్దాం అనుకునేసరికి మటన్ కొంచెం ఉంది, దాంతో కలిపి చేద్దాము అనింది. సో ఇంకా అలా చేస్తుందన్నమాట. ఇంకా ఒక సైడ్ వచ్చేసి చికెన్ అయితే పెట్టేసాము. చికెన్ అయితే బాగా ఉడకాలి కదా, సో చికెన్ పెట్టేసి ఒక సైడ్ వచ్చి ఆల్మోస్ట్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే బియ్యం వేస్తున్నాము. సో ఈసారి సండే కొంచెం స్పెషల్గా అయితే చేసుకున్నాం, కానీ ఎక్కువ అయితే తినలేదు, చాలా మిగిలిపోయింది. అండ్ నెక్స్ట్ డే కూడా తిన్నామన్నమాట, అలా ఉండింది. అండ్ ఎక్స్పెక్ట్ చేయలేదు మిగులుతుంది అని, సరిపోతుంది అనుకున్నాము. ఇంకా నేనైతే మ్యారినేట్ చేశాను చికెన్ని. ఇంకా చికెన్ రోల్కి అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. ఇంకా ఒక సైడ్ అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఈ సండే వచ్చి ఇన్ని రకాల ఫుడ్ అయితే చేసుకున్నాం, కానీ ఏవి కరెక్ట్గా తినలేదు, అసలు చికెన్ అనేది టచ్ చేయలేదన్నమాట. సో అంతా మిగిలిపోయింది. ఇంకా బిర్యానీ అయితే సమ్మగా వచ్చింది, సూపర్గా ఉంది, స్పీచ్లెస్ అనమాట. అండ్ చికెన్ కర్రీ ఇది వచ్చి చికెన్ కర్రీ కలర్ఫుల్గా ఎమ్మిగా అనిపించింది, కొంచెం స్పైసీగా. అండ్ దిల్ పసంద్ కూడా తెచ్చింది మా వదిన తినమని, అది కూడా తినలేదు లాస్ట్కి. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి చికెన్ రోల్ అయితే చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ చికెన్ రోల్తో ఆ రోజు నైట్ తినేసి నిద్రపోయేస్తాం. అంతే ఫ్రెండ్స్ వీడియో, బాయ్ బాయ్.